ఇరవై మూడు ఇది నెంబర్ కాదు, చరిత్రలో మాయని మచ్చగా మిగిలిపోయిన పంతొమ్మిది వందల తొంభై మూడు చిలకలూరిపేట బస్సు దహనంలో చనిపోయిన మృతుల సంఖ్య. భావోద్వేగాలు, నేరము, శిక్ష, జస్టిస్, పరివర్తన అన్నింటి మేళవింపు ఈ మూవీ. ఈ మూవీ రివ్యూ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్తో పాటు కామెంట్ చేయండి. కథ విషయానికి వస్తే ఇది వాస్తవ సంఘటనల ఆధారంగా తీసిన సినిమా. ఇది రెగ్యులర్ ప్యాటర్న్ సినిమా కాదు. సినిమా ప్రారంభంలోనే అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన చుండూరు మరణకాండను ప్రస్తావిస్తూ వాటి రిఫరెన్స్లతో సాగుతూ డాక్యుమెంటరీ ఫీల్ ఇస్తుంది. తర్వాత దర్శకుడు మెయిన్ కథలోకి వెళ్తాడు. ఇక్కడ దర్శకుడి ప్రధాన ఉద్దేశం న్యాయం ఏ వర్గానికి ఎలా దక్కుతుంది అనే కోణంలో నుండి కథలోని కోర్ పాయింట్కు అన్వయిస్తూ ఎస్టాబ్లిష్మెంట్ కొరకు. గుంటూరు సమీపంలోని దళిత కుటుంబానికి చెందిన సాగర్, సుశీల అనే అబ్బాయి అమ్మాయి ప్రేమించుకుంటారు. సాగర్ లైఫ్లో సెటిల్ అవ్వాలని ఒక ఇడ్లీ బండి పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ తర్వాత సుశీలను పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. దానికోసం ఈజీ మనీ కోసం పేకాట, లోన్లు, ఇతరత్ర ప్రయత్నాలు చేస్తుంటాడు. అనుకోకుండా గర్భవతి అయిన సుశీలను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనే తొందరలో ఒత్తిడి పెరిగి తన స్నేహితుడైన దాస్తో కలిసి బస్సు దోపిడీ చేయాలని నిర్ణయించుకుంటాడు. దానికోసం సాగర్ పెట్రోల్తో బస్సులోకి ప్రవేశించి దాసు కత్తితో ప్రయాణికుల్ని బెదిరిస్తూనే ఒక పక్క పెట్రోల్ పోస్తారు. ప్రయాణికుల్ని బెదిరించాలన్న ఉద్దేశంతో అగ్గిపుల్ల వెలిగిస్తాడు. చంపాలన్న ఇంటెన్షన్ అతనికి లేనప్పటికీ దురదృష్టవశాత్తు బస్సులో మంటలు చెలరేగి ఇరవై మూడు మంది చనిపోతారు. దాస్కు వీపు నిండా గాయాలతో తప్పించుకున్న త్వర త్వరలోనే పోలీసులు పట్టుకుంటారు. అలా వారు చేసింది ఒప్పుకోవడంతో పాటు పబ్లిక్లో చెలరేగిన కోపం, ఆగ్రహవేశాల మూలంగా జడ్జి గారు వారిద్దరికీ మరణశిక్ష విధిస్తారు. కింది కోర్టు నుండి హైకోర్టు, హైకోర్టు నుండి సుప్రీంకోర్టు వరకు ఈ కేసు మరణశిక్ష ఎక్కడా తగ్గించలేదు. క్షమాభిక్ష ప్రసాదించమని మూడు అప్పీల్ కూడా తిరస్కరిస్తారు. నలభై ఏళ్ళుగా జీవిత ఖైదులో ఉన్న సాగర్ దాస్ జీవితంలోని జైలు శిక్ష, ఎమోషన్, పరివర్తన, వాళ్ళ మానసిక వేదన ఎలా అనుభవించారో తెలుసుకోవాలంటే మాత్రం రీసెంట్గా అమెజాన్ ప్రైమ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమ్ అవుతున్న ఇరవై మూడు చిత్రం చూడాల్సిందే. Mallesham, eight P eight A M, Metro లాంటి చిత్రాలకు దర్శకత్వం వహించిన టాలెంటెడ్ దర్శకుడు రాజ్ రాచకొండ చిత్రాన్ని ఎమోషనల్గా సాగుతూనే జైలు జీవితం ఎంత దుర్భరమో, క్షణికావేశంలో చేసే తప్పులు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో చెప్పే ప్రయత్నంలో కథను మరింత గ్రిప్పింగ్గా రాసుకోవాల్సింది. దళితులకు, వెనుకబడిన వర్గాలకు ఒక న్యాయం, డబ్బు పరపతి ఉన్న వాళ్లకు ఒక న్యాయం అని చెప్పే క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు జూబ్లీ హిల్స్ కేసును కూడా కథలో ఇన్వాల్వ్ చేసిన విధానం బాగుంది. సాగర్ వెంబడి కడదాకా నిలబడి అతనికి మోరల్ సపోర్ట్గా నిలిచిన అతని భార్య సుశీల జీవితంలోని కొన్ని కోణాలు, అలానే ఎథిక్స్ వైపు నిలబడి లాయర్, ఖైదీలలో మార్పు కోసం తప్పించే జైలర్ పాత్రలు ఆకట్టుకుంటాయి. సోషల్ వర్కర్గా ఝాన్సీ పాత్ర బాగున్నప్పటికీ ఆ పాత్రను మరింత తీర్చిదిద్దాల్సింది.
ఇలాంటి నిజ జీవిత గాథలు చెప్పేటప్పుడు గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో కట్టిపడేసే సీక్వెన్స్ ఉండాలి. క్రిటి క్రియేటివ్ డైరెక్టర్ వేణు ఉడుగుల తీసిన విరాట పర్వం సరళ అనే అమ్మాయి ప్రేమను ఎంత అందంగా తీశాడో అది కూడా వాస్తవ సంఘటనల ఆధారంగా. ఆ లెవెల్లో ఇరవై మూడు సినిమా లేకపోయినప్పటికీ పర్లేదు. కొన్ని చోట ఎమోషన్స్తో, పాటలతో, ఉరిశిక్ష విధించబోయే ముందు వచ్చే శ్రీశ్రీ గారి కవిత్వం ఎమోషనల్గా గుండె తడిచేస్తుంది. జ్ఞానానికి మించిన ఆనందం లేదు లాంటి డైలాగ్స్ బాగున్నాయి. కెమెరా వర్క్ పర్లేదు. బీజిఎం పాటలు కూడా బాగున్నాయి. నా వరకైతే పర్లేదు, చూడొచ్చు. నా పరంగా ఈ మూవీకి నేను ఇచ్చే rating two point two out of five. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్తో పాటు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు బూస్ట్ ఇచ్చినట్లు అవుతుంది. జై హింద్.